గడీలకు గడియలెక్కువ, గడీలకు గడియలెక్కువ, గుడిసెలకు గోడలు తక్కువ. ఇది ఈ చిన్న కవిత ఆవిష్కరిస్తున్న అంతరార్థాన్ని తెలుసుకుందామా? గడీలంటే తెలిసి తెలిసిందే కదా. కోటలు అంటే వెనకడికి జాగీర్దారులు, జమీందారులు చుట్టూత కందకాలు తవ్వి పెద్ద కోటల్లాగా నిర్మాణాలు చేసి దాంట్లో లోపల ఉండేవాళ్ళు. ఆ గడీలకు గడియలు ఎక్కువ ఉంటాయి. గడియలు ఎక్కువ ఉండటం అంటే గోడలు ఎక్కువ ఉండటమే. ఎన్ని గడియలు, గడి అంటే ఇప్పుడు చాలామందికి యువతరానికి గడి అంటే తెలియదు. గడి అంటే ద్వారాలకు అప్పుడు వెనకాల అటు రంధ్రము ఇటు తలుపులు మూసాక, ద్వారాలు మూసాక ఆ ద్వారాలకు వెనకాల అటువైపు ఇటువైపు పెద్ద రంధ్రాలు ఉండేవి. ఆ రంధ్రాలు ఒక రంధ్రంలో పెద్ద ఒక కలప కర్ర ఉండేది. ఆ కర్ర లోపలికి ఉంటే దాన్ని లాగి ఇలా ఈ రంధ్రంలో ఉండేటట్టుగా దాన్ని పెట్టేవారు. అంటే ఇక తలుపు బయట నుంచి నెట్టినా అది తెరుచుకునేటువంటి, అంటే ఇప్పుడు గొళ్ళెం అనుకోండి, గడియాలంటే గొళ్ళెంతో గొళ్ళెం లాంటివి. అప్పుడు ఆ గడియలకు గడియలకు అంటే ఆ కోటలకి గడియలు ఎక్కువ ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే గడియలలో రహస్యాలు ఎక్కువ ఉంటాయి, అనేక గదులు ఉంటాయి. ఈ గదిలో ఏం జరుగుతుందో ఆ గదిలో తెలియదు. ఒక నియంతృత్వ వైఖరి, ఒక సామ్రాజ్యవాద వైఖరి, ఒక భూస్వామ్య వైఖరి మనకు ఎక్కువగా గడిల వ్యవస్థ నిర్మాణం చేసింది. రెండవ పాదంలో ఏం చెప్తుంది? గోడలకు గుడిసెలకి గోడలు తక్కువ. గుడిసెలకు గోడలే ఉంటాయి. ఏదో మూడు వైపులు ఇలా గోడలాగా చేసేసి పైనుంచి ఏదో వాళ్ళు రేలు గడ్డో లేకపోతే ఏదో పెట్టేసేసి వాళ్ళు గుడిసెలు ఏర్పాటు చేసుకుంటారు. దానికి గోడలు వాస్తవానికి గోడలే ఉండవు. అంటే అక్కడ రహస్యాలు ఉండవు. వాళ్ళు కలో గంజో ఏదో తాగి కష్టపడి కష్టే పని అనే రీతిలో కష్టపడతారు. కూలీనాలి చేసుకొని హాయిగా వచ్చేసి వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఒళ్ళు తెలియకుండా శారీరక శ్రమను మర్చిపోయి నిద్రపోతారు. అదే గడియలలో ఆ గడియల లోపల వాళ్ళు ఆ ఎంత సంపద ఉన్నా వాళ్ళు అనేక అనేక రకాలైన అనారోగ్యాలతో, ఆలోచనలతో, ఆందోళనలతో గడిపే జీవితం అదైతే, ఆనందాలతో గడిపే జీవితం గుడిసెల్లో ఉంటుంది అని. అంటే ఇది ఒక ప్రజాస్వామ్యానికి ఒక ప్రతీకలాగా ఒక గుడిసె నిలబడితే, ఒక సామ్రాజ్యవాదానికి లేదా ఒక భూస్వామ్య వాదానికి పతాకలాగా మనకు గడియలు కనిపిస్తాయి. ధన్యవాదాలు.